హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా మందార పూలు ఎంత బాగా పూసాయో. మందార పూలు హెవీ ఫీడర్స్ అండి. వాటికి 1 మంత్కి కానీ 15 డేస్కి కానీ ఏదో ఒక లిక్విడ్ fertilizer మనం ఇచ్చినట్లయితే ఈ విధంగా మనకు ఏ సీజన్లో అయినా కానీ మందార పూలు ఇలా బాగా పూస్తూనే ఉంటాయండి. మందార పూలకు ఎటువంటి సీజన్ ఉండదు. ఇది అన్ని సీజన్లో పూసే పువ్వులు మందార పూలు. కాబట్టి మనము ప్రతి 15 డేస్కి ఒకసారి లేదు 20 డేస్కి ఒకసారి ఈ పాట్లలో ఉన్న మొక్కలకైతే మనము ఏదో ఒక లిక్విడ్ fertilizer ఇచ్చినట్లయితే పువ్వులు ఇంత బాగా ఇంత అందంగా పూసే అవకాశం అయితే ఉంటుంది. అందులో భాగంగా నేను ఈ వారము ఏ fertilizer ఇచ్చాను అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. ఇక్కడ నేను ఇచ్చే ద్రావణం వచ్చేసి mango పీల్ ద్రావణం అండి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనము మన ఇంట్లో ఉన్న మ్యాంగోస్ ఏవైతే ఉంటాయో మనం తిన్నాక పీల్స్ ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా ఫర్మెంట్ చేసుకోవాలండి. ఇక్కడ 2 డేస్ అవుతుంది నేను ఆ పీల్స్ని అంతా ఈ బౌల్లో వేసి ఫర్మెంట్ చేశాను. ఈ ఫర్మెంట్ చేసిన వాటర్ ఏవైతే ఉంటుందో ఆ వాటర్ని తొక్కల నుంచి సపరేట్గా చేసుకొని ఆ వాటర్లో ఇంకా కొన్ని వాటర్ని డైల్యూట్ చేసుకొని వాటర్తో డైల్యూట్ చేసుకొని మనం మొక్కలకి ఇచ్చినట్లయితే మొక్కలు బాగా పువ్వులు పూసే అవకాశం ఉంటుంది. ఈ mango పీల్ ద్రావణం అనేది మొక్కలకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో మొక్కలకి కావలసిన పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం అనేది మొక్కలకి బాగా అందుతుందండి ఈ ద్రావణం ద్వారా. ఇక్కడ నేను స్క్రీన్ షాట్ యాడ్ చేశాను చూడండి. ఈ mango పీల్ ద్రావణం అనేది బెస్ట్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్గా ప్లాంట్స్కు ఉపయోగపడుతుంది. అందులో అంతేకాకుండా మొక్కలకి కావలసిన rich in potassium, phosphorus and calcium ఈ విధంగా సాయిల్ హెల్త్ని, గ్రోత్ని పెంచడానికి కూడా ఈ ద్రావణం అనేది బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా డైల్యూట్ చేసుకున్న వాటర్ ఏవైతే ఉన్నాయో అవి మనము మందార మొక్కలకు కానీ గులాబీలకు కానీ మన ఇంట్లో ఉన్న అన్ని మొక్కలకు ఈ ద్రావణాన్ని అయితే మనము ఇచ్చుకోవచ్చు. నేను నేలలో పెట్టిన మొక్కలు కాబట్టి కొంచెం ఎక్కువగా ఇస్తున్నాను. పాట్లలో పెట్టిన మొక్కలకైతే ఒక మగ్గు అట్లా ఇస్తే సరిపోతుందండి. ఈ విధంగా మనము అన్ని మొక్కలకి ఈజీగా మన ఇంట్లోనే ఎటువంటి ఖర్చు లేకోకుండా ఈ విధంగా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ని తయారు చేసుకుంటూ మన మొక్కలకి ఇచ్చి మనం ఇంత బాగా పువ్వులనైతే తీసుకోవచ్చండి. మనకు ఒక మంచివి 2-3 కలర్లు మందార మొక్కలు ఉంటే అంతే చాలు, మన పూజకు సరిపడా పువ్వులన్నీ ఈ మొక్కల నుండి అయితే వస్తాయి. అయితే నేను మీ అందరికీ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. నేను నార్మల్గా కెమెరా ముందుకు ఎప్పుడూ రాను. నాకు నిజంగా కెమెరా అంటే కొంచెం షై ఫీల్ ఉంటుంది. నేను మాట్లాడడం కూడా కొంచెం నిదానంగా స్లోగానే మాట్లాడతాను.
ఈ వీడియో కాబట్టి ఇంకా కొంచెం స్పీడ్గా మాట్లాడడానికి నేనైతే ట్రై చేస్తున్నానండి. అయితే ఒకరు ఇద్దరు ఇంకా కొంచెం స్పీడ్గా చెప్పండి అంటున్నారు. నేను మ్యాక్సిమం నా వీడియో మీరు చూసున్నట్లయితే 6 to 7 minutes కంటే కూడా ఎక్కువగా అసలు ఉండదండి. మ్యాక్సిమం ఉన్న వీడియో అయితే 7 మినిట్సే అంతే. అంతలోపే నేను ఏ విషయం అయితే చెప్పాలనుకుంటానో దాన్ని మ్యాక్సిమం కన్వే చేస్తాను. నేను ఇంకా ఇప్పుడు ఇంకా తగ్గిస్తూ ఉన్నానండి. మీకు తొందరగానే ఇన్ఫర్మేషన్ చెప్పేలాగా నేను చెప్తున్నాను. అయితే నేను మాట్లాడే విధానమే కొంచెం నిదానంగా ఉంటుంది. దట్టు నేను ఇంకా వీడియోలో స్పీడ్గా మాట్లాడుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది. దాన్ని కూడా మీరు ఇంకా కొంచెం స్పీడ్గా చెప్పండి, స్లో అవుతుంది అన్నట్టుగా అన్నారు. నేను ప్రయత్నిస్తానండి కొంచెం స్పీడ్గా చెప్పడానికి. ఇదండి వాటి వీడియో. మీకు నచ్చిందా, ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ అండి. Have a nice.